ఇక ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్ అయినది. హుజూరాబాద్లో చాన్సాల్లా ఎమ్మెల్యే గెలవడం జరిగింది. తర్వాత ఏదైతే బీఆర్ఎస్లో కొన్ని విషయాలతో ఆయన బయటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత కూడా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయడం జరిగింది. అప్పుడు బీఆర్ఎస్ కూడా భారీ ఎత్తున పోటీ చేసి అక్కడ రైతు దళిత బంధువు కూడా అక్కడ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది హుజూరాబాద్ నుంచి. సరే, అప్పటికే సింపతిగా ఉన్న ఈటల రాజేందర్కే గెలవడం జరిగింది, అయిపోయింది. తర్వాత 2023లో పోటీ చేస్తే మాత్రం ఆయన ఓడిపోయి అక్కడ పాడి కౌశిక్ రెడ్డి గారు గెలవడం జరిగింది. ఇక హుజూరాబాద్ తీసేసి మళ్ళీ ఇక్కడ వచ్చి మల్కాజిగిరికి వచ్చాన అప్పుడు ఆ ఎలక్షన్ టైంలో అక్కడ గజ్వేల్లో నెక్స్ట్ అక్కడ రెండు చోట్ల కూడా పోటీ చేయడం జరిగింది, రెండు చోట్ల ఓడిపోవడం జరిగింది. తర్వాత మల్కాజిగిరి నుంచి ఎంపీగా పోటీ చేయడం జరిగింది, గెలిచిండు. సో ఇదంతా పక్కన పెడితే ఆయన నియోజకవర్గము, ఆయన మండలం చూసుకుంటే ఈ ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్లో తిరగలేదు కూడా తిరగలేదు, పెద్ద పట్టించుకోలేదు. ఒక దగ్గర మాత్రం ఆయన సొంత మండలంలో మాత్రం 4 కన్నా ఎక్కువ కూడా రాలేదు బీజేపీకి. మరి ఇవన్నీ పరిస్థితుల్లో చూస్తే ఈ మన ఈటల రాజేందర్ గారు మన బీఆర్ఎస్లోకి వెళ్తాడా అంటే మొన్న రీసెంట్ ఒక స్టేజ్ మీద కూడా బాస్ బాస్ మాట్లాడితే, బాస్ అని మాట్లాడితే ఆ బాస్ నాకు కూడా బాసే, ఇంతకుముందు కేసీఆర్ గారు మీరు బాస్ అంటే నాకు కూడా బాసే కదా అని కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా నేను బీఆర్ఎస్లోకి వస్తాను ఆహ్వానిస్తే, లేదంటే నేను నాకు సానుకూలంగా ఉంటే నేను వస్తాను అనే ఆలోచనతోనే ఈటల రాజేందర్ గారు ఉన్నారంటే కూడా కొన్ని నమ్మే రకంగానే ఆయన మాట్లాడడం జరిగింది. ఇక ఇప్పుడు రీసెంట్ చూస్తే ఏదైతే ఇక్కడ వాళ్ళ పార్టీలో బీజేపీ పార్టీలో పెద్దగా ఆయనకు అనుకూలంగా కూడా లేరు. ఇంకోటి ఏంటంటే ఆయనకు ఏది అధ్యక్షుని పదవి వస్తుంది అనుకొని ఆశపడ్డాడు, అది రాలేదు. నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ మినిస్టర్ అని వస్తుందేమో అనుకుంటే అది రాలేదు. సో ఇవన్నిటికీ కారణం కూడా కొద్ది రెడ్డిల పాలన నడుస్తుంది, రావుల పాలన నడుస్తుంది అని కూడా ఆలోచనలు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్స్ అఫీషియల్ వాళ్ళ ఎక్స్ అఫీషియల్ ఓటు కూడా ఈయన వేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఎక్స్ అఫీషియల్ ఓటు మన ఏది రఘునందన్ గారు కూడా మొన్న బీఆర్ఎస్కి వేయడం జరిగింది. అంటే ఇవన్నీ పరిణామాలు చూస్తే కూడా మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్తారా అనేది అయితే క్వశ్చన్ మార్క్ అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అసంతృప్తిగా ఏదైతే ఇప్పుడు చాలామంది ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కూడా చాలామంది ఇటు కాంగ్రెస్కి వెళ్ళడం జరిగింది. అందరు ఎమ్మెల్యేలు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. నెక్స్ట్ అలాగే ఈటల రాజేందర్ గారు కూడా ఎన్నో సందర్భాల్లో కూడా అన్నాడు, ఎందుకు అంటే నాకు బీఆర్ఎస్లో ఉన్న వాల్యూ కానీ బీఆర్ఎస్లో ఉన్న ఇంపార్టెన్స్ కానీ నాకు బీజేపీలో అనిపిస్తలేదు, బీజేపీలో ఎవరు దేకట్లేదు, ఎందుకంటే నేను బీజేపీలో జూనియర్ని అయిపోయినాను అని కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అదే నేను బీఆర్ఎస్లో ఉంటే నేను సీనియర్ నేతని, నాకంటూ కేసీఆర్ తర్వాత నాకంటూ వాల్యూ ఉండేది, అందులో కేసీఆర్ తర్వాత నాకు వాల్యూ ఉండేది. అలాంటి వాల్యూ ఉన్న పొజిషన్ నుంచి ఇప్పుడు నేను బీజేపీలోకి వచ్చిన తర్వాత నాకు ఎలాంటి వాల్యూ లేదు, ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఫస్ట్ నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళే సీనియర్ నేతలు తప్ప నేను ఒక జూనియర్ నేతలానే మిగిలిపోయినాను కూడా చాలా సందర్భంలో మా ఆఫ్ the record మాట్లాడడం జరిగింది ఈటల రాజేందర్ గారు. మరి నిజమా అంటే కూడా వాస్తవం. ఎందుకంటే ఆయన పరిస్థితి ముందు పోతే నెయ్యి వెనకపోతే గొయ్యి అన్నట్టు ఎంపీగా గెలిచిండు కానీ అధికారం లేదు. పోనీ ఎంపీ మినిస్టర్ గారిని ఇస్తారా అంటే అది ఇయ్యలేదు. ఇంకోటి బండి సంజయ్ గారికి ఈటల రాజేందర్ గారికి పర్సనల్గా అంటే పార్టీ పరంగా కూడా కొన్ని ఇష్యూలు ఉండడం జరిగింది. సో ఇవన్నీ కారణాలు చూస్తే కూడా మరి ఈటల రాజేందర్ గారు బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి కారు అంటే కమలం వదిలి కారు ఎక్కడున్నాడా అంటే కూడా 90% అటు ఇటుగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ హుజూర్నగర్ నుంచి ఎవరు ఆయన పాత నియోజకవర్గం నుంచి, ఈటల రాజేందర్ గారి పాత నియోజకవర్గం నుంచి ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. మరి ఇప్పుడు ఈటల రాజేందర్ గారు బీఆర్ఎస్లోకి వెళ్తే తీసుకుంటారా తీసుకోరంటే 100% తీసుకుంటారు, ఘన స్వాగతం ఉంటుంది. కాకపోతే ఈయన వాళ్ళైతే పిలిచే సిచ్యువేషన్ లేదు. కేటీఆర్ గారు పిలవరు, హరీష్ రావు గారు పిలవరు, లేదు అంటే కేసీఆర్ గారు పిలవరు. ఈయనకి ఇంట్రెస్ట్ ఉండి, లేదంటే ఆ పార్టీలో ఉంటే ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఆలోచన ఉంటే, లేదంటే న్యాయం చేయగలగననే ఆలోచన ఉంటే మాత్రం ఈటల రాజేందర్ కనుక డైరెక్ట్గా కేసీఆర్ గారిని కలిసి నేను మళ్ళీ పార్టీలోకి వస్తాను అంటే 100కి 200% సంతోషపడతారు కేసీఆర్ గారు కూడా. ఎందుకంటే ఆయనతో వచ్చిన వ్యక్తి, ఆయనతో ఎదిగిన వ్యక్తి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈటల రాజేందర్ గారు గురువు మన కేసీఆర్ గారు. సో ఆయనను చూసి రాజకీయం నేర్చుకున్న ఈటల రాజేందర్ గారు మళ్ళీ ఆయన శిష్యులు లాంటి ఈటల రాజేందర్, ఆయన ఏజ్ సమానమైనా సరే ఈటల రాజేందర్ గారు మళ్ళీ బీఆర్ఎస్లోకి వస్తా అంటే కేసీఆర్ గారు 100కి 200% కాదు అని అయితే అన్నాడు, ఒప్పుకుంటాడు. ఎందుకంటే ఆయన పార్టీ నుంచి వెళ్ళేటప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళినప్పుడు కూడా రిజైన్ చేసి మరి ఆయన మళ్ళీ బీజేపీ నుంచి పోటీ చేయడం జరిగింది. సో అలాంటి రాజకీయ వ్యక్తి ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ చాలా బాగుంటుంది, చాలా నీతి నిజాయితీగా ఉంటుంది. సో అందుకనే మరి ఇప్పుడు వెళ్తాడా లేదా అనేది ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు అయితే అయిపోయినాయి. మరి ఇంకొక నెలలోపే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎస్సీ ఎలక్షన్లు కూడా వచ్చేటివి ఉన్నాయి. మరి ఆలోగా ఏమైనా మారుతాడా లేకపోతే ఆ ఎలక్షన్లు అయిపోయినాక మారుతాడా అనేది చూద్దాం. Thank you.